విశాఖ మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళ మృతి వీర ప్రాంత రక్షణ దళం ఈ ఘటన పోలీస్ గార్డ్ కమాండర్ ఉద్యోగి ఒంటిపై గాయాలతో రక్తపు మడుగుల పడి ఉండటంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఘటన స్థలానికి చేరుకున్న మల్కాపురం పోలీసులు సంఘటనపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు పోస్ట్ గార్డ్స్ లో అల్కా సింగ్ అనే ఒక మహిళ వైఫ్ ఆఫ్ బల్బీర్ సింగ్ ఇతను కమాండెంట్ ఇతను భార్య నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో అత్యకు గురైనట్లు మనకి లేట్ నైట్ సమాచారం వచ్చిందండి దాని మీద మనం దర్యాప్తు చేస్తున్నామండి ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది అయితే ప్రాథమిక దర్యాప్తులో ఆల్కా సింగ్ అనే ఆవిడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు భర్త కమాండెంట్ గారు ఒక టూ డేస్ బ్యాకే ఒరిస్షా దగ్గర భువనేశ్వర్ దగ్గరలో ఏదో ఊర్లో జూ ఆన్ డ్యూటీ బాల్సోర్ కానీ పరదీప్ కానీ ఆన్ డ్యూటీకి వెళ్ళారండి ఇంట్లో అల్కా సింగ్ వాళ్ళిద్దరు కొడుకులు ఉన్నారండి అను అనుమోల్ అనుమోల్ సింగ్ అని పెద్ద కొడుకు చిన్న కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్ వీళ్ళిద్దరే ఉన్నారు అయితే ఆ సమయంలో ఫోర్ టు సిక్స్ సమయంలో పెద్ద కొడుకే ఉన్నాడు పెద్ద కూడా కొద్దిగా ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి ఎప్పుడు చదవకుండా ఆన్లైన్ గేమ్స్ సెల్ కి ల్యాప్టాప్ మీదే ఉంటున్నాడని తల్లిదండ్రులు ఏంటంటే ల్యాప్టాప్ సెల్ తీసుకున్నారు ఆ విషయమై తల్లితో గొడవ జరిగింది కుర్రవాడికి గొడవ జరిగిన తర్వాత అతనే చంపి ఉంటాడు కత్తితో పొడి చంపు ఏదైనా షార్ప్ వెపన్ వాడి చంపి ఉంటాడని కుటుంబ సభ్యులే అనుమానిస్తున్నారండి